Hello everyone, welcome back to our channel Anu's kitchen. ఈరోజు tandoori chicken ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే చికెన్ తీసుకోవాలి. అందులో మొత్తం వేసుకుని అందులో తందూరి మసాలా అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం తందూరి మసాలా అంతా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక 2 స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. అలానే కొద్దిగా స్పైసీ తినేవాళ్ళు కొద్దిగా కారం వేసుకోవాలి ఎక్కువగానే. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అలానే కొద్దిగా గరం మసాలా అవి కూడా వేసుకోవాలి. కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోవాలి. కొద్దిగా థైమ్ లీవ్స్ కూడా వేసుకోవాలి. ఇలా నలిపి వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇలా మొత్తం వేసుకొని ఇప్పుడు ఇందులో మనకు సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలానే నిమ్మరసం కూడా వేసుకోవాలి. కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మసాలా అంతా పీసెస్కి బాగా పట్టేలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసుకోవాలి. అది కూడా బాగా మసాలా పట్టేలా కలుపుకోవాలి. అలానే ఇష్టం ఉన్న వాళ్ళు ఒక పొటాటోని కట్ చేసి అవి కూడా వేసి మసాలాలో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం మసాలాలో మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇంకా 1 అవర్ బాగా మసాలా అంతా పీసెస్కి పట్టేలా నానబెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా పడుతుంది. ఇప్పుడు మిషన్లో ఆ పీసెస్ని 1 అవర్ తర్వాత తీసి ఇలా చికెన్ పీసెస్ అన్నీ అందులో వేసుకోవాలి, ఆయిల్ లేకుండా. ఇలా మొత్తం వేసుకొని ఒక 15 మినిట్స్ పెట్టుకోవాలి. ఇలా ఒక 15 మినిట్స్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఇవన్నీ మళ్ళీ తిరగతిప్పుకోవాలి. ఇలా అన్నీ తిప్పుకున్నాయి మళ్ళీ ఒక 10 మినిట్స్ పెట్టుకోవాలి. ఇలా మొత్తం తిప్పేసి ఒక 10 మినిట్స్ మళ్ళీ పెట్టుకోవాలి. అంతే, 10 మినిట్స్ తర్వాత చికెన్ రెడీ అయిపోతుంది. tandoori chicken రెడీ అయిపోతుంది. ఇవన్నీ తీసి పక్కన గిన్నెలో సర్వ్ చేసుకోవడమే. అలానే ఆనియన్స్ పొటాటో మసాలాలో మిక్స్ చేసి పెట్టాం కదా, అది అందులో ఆ మిషన్లోనే పెట్టుకొని ఒక 10 మినిట్స్ పెట్టుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని పెట్టుకొని ఒక 10 మినిట్స్ పెట్టుకొని వేయించుకోవాలి. అంతే, తందూరి చికెన్లోకి రెడీ అయిపోతుంది. అలానే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.